Hi friends, welcome back to my channel. నేను మీ రమ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? రెసిపీ వచ్చేసి బియ్యం పిండితోని పునుగులు చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, క్రిస్పీగా ఉంటాయి. వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. దానిని ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. నేను మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. దానిని ఉడకబెట్టుకున్నాను. ఇందాక నానబెట్టుకున్న బియ్యాన్ని మనం మిక్సీ చేసుకుందాం. ఇందాక ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని కూడా మిక్సీ చేసుకోవాలి. ఇందాక మనం మిక్సీ చేసుకున్న పిండిని, బంగాళదుంప పిండిని అందులో మిక్స్ చేయాలి. అందులో కొంచెం సాల్ట్, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి మంచిగా కలుపుకోవాలి. బోండాలకు పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి అందులో ఒక ప్యాన్ పెట్టి అందులో సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన విధంగా చేసుకోండి, చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నేను మాత్రం ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చాయి. Subscribe my channel. Thank you.